ఒకప్పుడు ఒక సిద్ధుడిచ్చినటువంటి మంత్రబలం కారణం చేత సూర్యుని యొక్క అనుగ్రహ విశేషంగా కుంతీదేవి ఒక కుమారుణ్ణి కంది. ఆ కుమారుడే నువ్వు. కాబట్టి నువ్వు ధర్మరీత్యా ఆలోచిస్తే పాండురాజు యొక్క పెద్ద కుమారుడవు, ధర్మరాజు కన్నా పెద్దవాడి. నువ్వు నాతో రా, నేను ఈ విషయాలు నిన్ను తీసుకెళ్లి ధర్మరాజుకి చెప్తాను. ధర్మరాజుకి చెప్పిన తర్వాత ధర్మరాజు కాదు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు పరమప్రీతితో నీ పాదములకు నమస్కారం చేసి నీకే పట్టాభిషేకం చేస్తారు. అందరూ నిన్ను కొలుస్తుండగా, అందరూ ఏకకంఠంతో నీకే పట్టాభిషేకం జరగాలని కోరుతుండగా నేను దగ్గరుండి ఈ రహస్యాన్ని చెప్పి నీకు పట్టాభిషేకం చేయిస్తాను. అలా నీకు పట్టాభిషేకం జరుగుతుంటే ధర్మరాజు గారు నీకు వింజామర వేస్తాడు. భీమసేనుడు తెల్లటి గొడుగు పట్టుకుంటాడు. అర్జునుడు నువ్వెక్కిన రథానికి సారథ్యం చేస్తాడు. రాజులందరూ గుంపులు గుంపులుగా నిలబడి నిన్ను కీర్తిస్తూ ఉంటారు. అటువంటి సమయంలో పాంచాల రాజపుత్రియు అంచితముగా నిన్ను పొందు ఆరవ వరుసన్ సంచిత పుణ్యుడని ఒక ఇంచుకయును వేరుసేయ కేతెమ్మెలమిన్. ఇది నేను భాగవతంలో శ్రీకృష్ణుడు అన్న విషయాన్ని చెప్తున్నప్పుడు మీకు దాని యొక్క విశేషం చెప్పడం జరిగింది. ఆ ఉత్సవంలో, ఆ పట్టాభిషేకంలో ద్రౌపదీదేవి కూడా పాల్గొని ఎంతో సంతోషంతో నీకు పట్టాభిషేకం జరుగుతున్నటువంటి ఉత్సవమునందు ఆమె చెయ్యవలసిన కర్తవ్యాన్ని సంతోషంతో ఆమె చేస్తుంది. కాబట్టి నా మాట విను, నువ్వు వచ్చేసేయి, నాతో పాటు వచ్చేస్తే నిన్ను తీసుకెళ్ళి పట్టాభిషేకం చేయిస్తాను, రా. ఎలా చేయిస్తాడు పట్టాభిషేకం? యుద్ధం అవలేదుగా. అంటే దాని అర్థం ఏమిటంటే, కర్ణుడా నువ్వు కానీ వచ్చేసావు అనుకో, ఇక యుద్ధం జరుగుతుందా? ఇక దుర్యోధనుడికి నమ్మకం ఉంటుందా? ఎందుకంటే ఆయన భీష్మద్రోణుల మీద పూర్తి విశ్వాసం పెట్టుకోలేడు, పాండవ పక్షపాతం అని వాళ్లే చెప్తారుగా అనేక మాటలు. ఆ మాట నేను ఇందాకనేగా మీకు వివరించాను. ఇక నమ్మకం ఎవరి మీద? కర్ణుడి మీద. ఆ కర్ణుడి మీద నమ్మకం పెట్టుకుంటే ఆఖరి నిమిషంలో కర్ణుడు అవతల వైపుకి వెళ్ళిపోయి పట్టాభిషేకం ఆయనకి అన్నారు అనుకోండి, పాండవులందరూ కర్ణుడిని సేవించారనుకోండి, అసలు దుర్యోధనుడికి గుండెపోటు వస్తుంది. తట్టుకోగలడా? తనవాడనుకున్నవాడు అవతల వైపుకి వెళ్ళిపోతే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కర్ణుడు యువతల పక్షాన్ని ఉన్నాడనుకోండి, ఎప్పటికైనా అంగరాజ్యమునకు మాత్రమే రాజు.
యావద్భూమండలానికి సార్వభౌముడు ఎవరవుతాడు? దుర్యోధనుడు అవుతాడు. కర్ణుడు అవతల పక్షానికి వెళ్ళాడు అనుకోండి, యావత్ భూమండలానికి సార్వభౌముడు ఎవరవుతాడు? కర్ణుడు అవుతాడు. అసలు కర్ణుడి జీవితంలో ఊహించాడా? ఊహించలేదు. అందుకే బహుశా ఇంతకన్నా పెద్ద అవకాశం ఇంకా ఎప్పటికీ రాదు కర్ణుడికి. అసలు యుద్ధం జరుగుతుందా ఇంకా? ఇక యుద్ధం లేదు. ఎందుకంటే భీష్మ ద్రోణాదులందరూ కూడా సమర్థిస్తారు, వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. కర్ణుడు పక్కన లేనప్పుడు భీష్మ ద్రోణాదులందరూ కూడా దాన్ని సమర్థించినప్పుడు ఇక దుర్యోధనుడు యుద్ధం చెయ్యడు. యుద్ధం చెయ్యలేను, కర్ణుడు అటు వెళ్ళిపోయాడు అని తెలుసుకున్న తర్వాత ఆ బాధ దుర్యోధనుడు తట్టుకోలేడు. ఇప్పుడు కృష్ణుడిది చెప్పి కర్ణుడికి నలుగుడు పెరిగిందా, నలుగుడు నుంచి విముక్తి లభించిందా? మీరు బాగా ఆలోచించండి. కళ్ళ ముందు ఒక అద్భుతమైన అవకాశం కనపడుతోంది, వెనక పడిపోయిన దుర్యోధనుడు కనపడుతున్నాడు. ఇన్నాళ్ళు ఏది తెలిసి ఉండనివ్వండి, ఏది తెలియకపోనివ్వండి, దుర్యోధనుడు పక్కనే ఉన్నాడు. ఇప్పుడు యుద్ధం ఆగిపోయిన, దుర్యోధనుడు పాడైపోయిన తన వలనే, ఈ రెండిటిలో ఏది చెయ్యాలి తన? ఇప్పుడు కృష్ణుడు ఒక మాట చెప్పు వదిలేశాడు, కానీ లోపల ఉన్నటువంటి అగ్నిపర్వతం మరింత లావాని వెదజల్లుతుంది. ఇప్పుడు ఎప్పుడు తెలిసింది ఈ విషయం? ఎప్పుడు చెప్తానంటున్నాడు ఈ విషయం? కుమారాస్త్ర విద్యా ప్రదర్శనంలో చెప్పుంటే, లేకుంటే కుంతీదేవి చెప్పుంటే ఏమై ఉండేది? సూర్యుడు చెప్పుంటే కథ ఏమై ఉండేది? కృపాచార్యుడు చెడ్డగించేవాడా, అంగరాజ్యం ఇచ్చి ఉండేవాడా, నన్ను ఇంత స్థాయికి తెచ్చాడని తాను మిగిలిపోయేవాడా, అలాగే అల్లుకుపోయేవాడా, అందులో తాను ఇంక చిక్కుకునేవాడా? తాను అల్లుకున్న గూట్లో సాలెపురుగు తానే చిక్కుకున్నట్టు చిక్కిపోయాడుగా. ఇప్పుడు ఇప్పుడు ఇది తెలిసింది, నేను చెప్తాను నిన్ను తీసుకెళ్ళి అంటున్నాడు. ఇప్పుడు వెళ్ళాడు అనుకోండి, భారతంలో శాశ్వతమైన అపకీర్తిని ఏమని మూట కట్టుకుంటాడు కర్ణుడు? రాజ్యం ఏంలే.